హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi Patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. వీడియో చూసే వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, చూసిన వాళ్ళు తప్పనిసరిగా వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి. కోతి చూడండి మా ఇంట్లోకి వచ్చి ఏం చేస్తుందో. టీవీ ఉన్న గదిలో కూర్చొని వాటర్ అయితే తాగుతున్నాను. వాటర్ తాగుతా ఫోన్ చూసుకుంటున్నాను. అంతలోకి ఏంటో వచ్చి కూర్చున్నట్టుగా ఉంది. కుక్కేమని అనుకొని చాయ్ చాయ్ అంటున్నా. తర్వాత పరీక్షగా చూస్తే కోతి. భయం వేసింది అనుకోండి, చాలా పెద్ద కోతి. కోతులు రావటం అయితే మాకు చాలా తక్కువ. ఎక్కువగా కోతులు వస్తుంటే మనకు కూడా అలవాటు అయిపోయింది, కానీ మాకు చాలా తక్కువ. ఎప్పుడో ఒకటి ఆరా వస్తాయి కానీ ఎక్కువ కోతులు అయితే లేవు. ఒక్కసారిగా పెద్ద కోతిని ఇంట్లో చూసేటప్పటికి భయం వేసింది అనుకోండి. ఒక్కోసారి మనం కర్ర తీసుకొని తోలుతున్నా కానీ ఎదురు తిరుగుతాయి అంట, మన వైపుకే వచ్చి తిరగబడతాయంట. అందుకనే భయం వేసింది. కర్ర చేతిలో ఉన్నా కూడా తోలటానికి భయంగానే ఉంది. చాలా దూరంగా ఉండి ఇంక తోలుతున్నాను. కోతి అక్కడే ఉండి పిండి తింటుంది కదా. ఇంకా సమయానికైతే చేతిలో కూడా ఫోన్ ఉంది. ఇంక వీడియో అయితే తీశాను. మీకు కూడా కొంచెం ఎంటర్టైన్మెంట్గా ఉంటుందిలే, చూపించినట్టు ఉండిద్దిలే అని. కోతి పోయిన తర్వాత వంటగది పరిస్థితి చూడండి. గోధుమ పిండి చూడండి ఎలా చించేసి కవరు మొత్తం తినేసింది. గోధుమ పిండి కూడా అయిపోయింది, కొంచెమే ఉంది. ఆ కొంచెం తినేసి ఇంక మొత్తం పడేసింది. నేను వీడియో తీసుకునే స్టాండ్ ఉంది కదా, అది కూడా కింద పడేసింది. ఇంకా ఎలాగనో ఎరగలేదు. అది ఒక్కటే నాకు ఆధారం వీడియో తీసుకోవడానికి. ఆ స్టాండ్ ఉందనుకోండి, ఎవరిని వీడియో తీయమని బతిలాడాల్సిన అవసరం ఉండదు. చక్కగా స్టాండ్కి ఫోన్ పెట్టేసుకొని నేను ఒక్కదాన్నే వీడియో తీసుకుంటాను. స్టాండ్ పాడైపోయిందంటే వీడియో తీయటానికి ఎంత ఇబ్బంది అయ్యేదో. ఇంకా అక్కడ సరుకులు గోతం కూడా ఉంది. గోతం జోలి బాగాలేదు. కొంచెం గోతం చించినా సరే ఆయిల్ ప్యాకెట్లు ఉన్నాయి. ఆయిల్ మొత్తం కారిపోయి ఇంక ఇంటి పరిస్థితి ఎలాగుండేదో, మొత్తం క్లీన్ చేసుకోలేక అల్లాడిపోయేదాన్ని. ఇదైతేనేమో ఇంక ఈరోజు వీడియో. ఇంకా తుఫాన్ అని చెప్పారు కదండి, చూడండి వాతావరణం ఎలా ఉందో. ఉదయం లేచిన దగ్గర నుంచి ఇంకా ఒకటే వర్షం. వర్షం అయితే అంతగా లేదు కానీ బాగా మబ్బు పట్టేసి గాలి తోలుతుంది. మా సైడ్ అయితే మాత్రం అంత ఎక్కువ వర్షం అయితే ఏం పడట్లేదు, ఏదో లైట్గా పడుతుంది. కొన్ని చోట్ల అయితే బాగా ఫుల్ వర్షం అని చెబుతున్నారు. అసలు గాలులు అబ్బో, ఈసారి తుఫాను మామూలుగా లేదనుకోండి. పిల్లలకి స్కూళ్ళకు కూడా సెలవులు ఇచ్చారంటే ఇంకా మనం చెప్పనవసరం లేదు ఎంత బీభత్సంగా ఉండిద్దో. వాతావరణం చల్లగా ఉండి వర్షం పడేటప్పుడు బయట అంతా చూడండి ఎంత అందంగా ఉంటుందో కదా. నల్లటి మబ్బు, పచ్చటి చెట్లు, మంచి సైలెంట్ వాతావరణం అండి. వర్షం పడేటప్పుడు మొత్తం సైలెంట్గా ఉంటుంది. అంటే ఇంట్లో నుంచి ఎవరు బయటికి రారు కదా, అంత సైలెంట్గా ఉంటుంది వాతావరణం. అబ్బా ప్రశాంతంగా మైండ్ అనేది చాలా రిలాక్స్గా ఉంటుంది. చూడటానికి బాగానే ఉంటుంది కానీ అనుభవించడానికి కొంచెం కష్టంగానే ఉంటుంది. వర్షాలు ఎక్కువైనాయి అనుకోండి పంటలు పాడైపోతాయి, ప్రతి ఒక్కదానికి ఇబ్బందిగానే ఉంటుంది. వర్షం అనేది అవసరం, ఒక లిమిట్గా ఉంటే బాగానే ఉంటుంది. మరీ ఎక్కువ వర్షాలు పడ్డా కానీ చాలా ఇబ్బందులు వస్తాయి. ఇంక ఇంట్లో ఉన్న వస్తువులన్నీ తీసి తడవకుండా అన్నీ జాగ్రత్తగా పెట్టేశాను.
చీపుర్లు అయితే మెట్ల కింద పెట్టాను, ప్రస్తుతానికైతే తడవట్లేదు. ఇంకా పెద్ద వాన వచ్చిందనుకోండి తీసి ఇదిగోండి ఇక్కడ బయట వరండా ఉంది కదా, ఈ మంచం చాటునైతే వేస్తాను. చిన్న వాన అయితే మాత్రం ఇంకా అక్కడే ఉంచుతాను. ఇంట్లో ఇలా వేయటం నాకైతే ఇష్టం ఉండదు, అన్నీ అడ్డంగా ఉంటాయి, చూడటానికి చిరాకు వచ్చేస్తుంది. కండవలు అయితే తీగల మీద వేసాను. ఇంకా తీగల మీద కండవలు మాత్రం ఇలా ఆరేసినట్టుగానే ఉండాలి. మనం మడతలు వేసేసినా ఉండలాగేసినా సరే వాసన వస్తాయి. వాడుకుంటాం కదా, బయటికి వెళ్తా కండ వేసుకుంటాము, లేదంటే ఎక్కడి నుంచి వచ్చినా తుడుచుకుంటూ ఉంటాము. వాటిని మడతేసేసామంటే వాసన వస్తాయి. అందుకని ఇలా ఆరేసినట్టుగా ఉంచామనుకోండి వాసన లేకుండా ఉంటాయి. కరెంట్ అయితే ఎప్పుడు పోయిద్దో చెప్పలేం మనం. ఈ గాలికి అసలు కరెంటు ఉండిద్దా ఉండదా కూడా మనకు అర్థం కాదు. ఎందుకైనా మంచిదిలే అని చెప్పేసి గాబులో అయితే నీళ్ళు లేవు, అందుకని మోటార్ వేసాను. ఇవన్నీ అయితేనేమో పాత బట్టలు గోడ మీద వేసి ఉంచుతాను, ఏదన్నా అవసరమైనప్పుడు వాడుకోవటానికి ఉంటాయి అని చెప్పి. ఇంకా వర్షం వస్తే తడిచి అవి కూడా పాడైపోతాయి అని ఇంకా స్టాండ్ మీద అయితే వేసాను. ప్రస్తుతానికైతే తడవట్లేదు, తడిచినా ఏముంది తర్వాత అయినా వాడుకోవచ్చులే అని చెప్పేసి ఇంకా అక్కడైతే వేసాను. మరీ గోడ మీద ఉంచామనుకోండి వర్షానికి మరీ ఎక్కువ తడుస్తాయి. ఇంక ఈరోజు ఉదయాన్నే పూజ అయితే చేశాను. రోజు 5 గంటలకు అలా పూజ చేసేదాన్ని, కానీ ఈరోజు మాత్రం 6 అయింది పూజ చేసేటప్పటికి. లేటుగానే నిద్రలేచాను. ఇంకా వర్షాలు పడతా వాతావరణం చల్లగా ఉందిగా, బయట దీపాలు అవి వెలిగించినా సరే ఇంకా వర్షానికి ఉండవని చెప్పేసి ఇంకా కొంచెం లేటుగా నిద్రలేసాను. పూజ కూడా 6 గంటలకు చేశాను. వర్షాలు ఎక్కువగా ఉన్నాయి కదా, కరెంట్ అసలు ఉండిద్దో ఉండదో తెలీదు. అందుకని పిండ్లు కానీ ఇలాంటివి మనకి కరెంటుతో పని అనుకున్నవన్నీ ముందే చేసి పెట్టుకోవటం చాలా మంచిది. ఇడ్లీ పిండి కానీ దోశల పిండి కానీ వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, టిఫిన్ చేసుకోవడానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. మనకు చట్నీ ఉన్నా లేకపోయినా సరే కారపొడి వేసుకొని కానీ అల్లపు చట్నీ వేసుకొని ఏదో ఒకటి వేసుకొని మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. అదే పిండి లేదనుకోండి టిఫిన్ చేసుకోవడానికి చాలా ఇబ్బంది పడతాము. అందుకని పిండ్లు వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం అయితే చాలా బెస్ట్. వర్షాలు ఎక్కువగా పడుతున్నాయి కదా, హెల్త్ విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు ఎక్కువగా అంటురోగాలు వస్తాయి, జ్వరాలు అవన్నీ ఎక్కువగా వస్తాయి, చాలా జాగ్రత్తగా ఉండాలి. పిల్లల విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం ఏం తినాలన్నా సరే వేడివేడిగా తినాలి, అది ఏదైనా సరే. టిఫిన్ తినాలన్నా వేడివేడిగా ఉన్నప్పుడు తినటం చాలా మంచిది. మధ్యాహ్నం అన్నమైనా సరే వేడివేడిగా తినాలి. వాటర్ తాగినా సరే కొంచెం వేడి చేసుకొని తాగటం అయితే మంచిది. కాచి చల్లార్చిన నీళ్ళు కూడా చల్లగా అయిపోతాయి, తాగాలనిపించదు. ఎప్పటికప్పుడు కొన్ని వాటర్ వేడి చేసుకొని గోరువెచ్చ చేసుకొని తాగటం మంచిది. మనమైతే తాగగలుగుతాం కానీ పిల్లలు తాగరు, గొడవ చేస్తారు. ఇంకా ఉదయం పూట కొంచెం హాట్ వాటరు, సాయంత్రం ఇంకెలాగోలా కొంచెం ఇచ్చేసి పిల్లలకు కూడా తాపేయటం అయితే చాలా మంచిది. వర్షాలకి ఇన్ఫెక్షన్ బారిన పడతారు, చాలా ఇబ్బందిగా ఉంటుంది. మాకల్లి వర్షాలు పడ్డా కానీ మాకైతే ఎప్పుడూ అంత ఇబ్బందిగా అయితే ఏముండదు. ఒక్కోసారి కరెంటు పోయిద్ది.
అదొక్కటే ఇబ్బందే కానీ నీళ్ళు రావటం అని కానీ, ఇంట్లో నుంచి బయటికి వెళ్ళలేని పరిస్థితి కానీ ఇంతవరకు అయితే మాకు ఎప్పుడు అలాంటి పరిస్థితి అయితే రాలేదు. మాకు నదులు అవన్నీ దగ్గర లేకపోవటం వల్ల మరి ఏదైంది నాకైతే తెలియదు కానీ, అంటే మేము మెరకను ఉండామంటారు, అందువల్ల ఏమో కానీ మాకు వర్షాలకు కానీ వరదలకు కానీ ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాకపోతే ఒక్కటే బాధ, రైతులకి వర్షాలు ఎక్కువగా పడటం వల్ల పంటలు పాడైపోతాయి, అదొక్కటే బాధగా ఉంటుంది. చక్కగా వేడివేడిగా పకోడీలు వండుకొని తింటాం, ఏ ఇబ్బంది అయితే ఉండదు. ఇంకా కరెంట్ ఉందనుకోండి బాగా ఎంజాయ్ చేస్తాము, కరెంట్ లేదనుకోండి చాలా ఇబ్బంది పడిపోతాము. కొంతమంది పరిస్థితి అలా కాదు, ఇంట్లోకి నీళ్ళు వస్తాయి, బయటికి వెళ్ళి ఏమన్నా తెచ్చుకోవాలన్నా ఇబ్బందిగా ఉంటుంది. అసలు పిల్లలతోటి చాలా కష్టపడతారు, వండుకోవడానికి వసతులు ఉండవు. అసలు ఎంత ఇబ్బంది అంటే మనం మాటల్లో చెప్పలేమండి. వాళ్ళతో పోల్చుకుంటే మనం చాలా బెటరు. వరదలు వచ్చి కొట్టుకొని పోయారని ఇలాంటివన్నీ మనం టీవీలో చూస్తున్నాం కదా. వర్షాలకి డాబాల మీద ఎక్కను, ప్రాణాలు కాపాడుకోను, గాలులు రాను, చెట్లు కొమ్మలు ఇరిగిపడను. ఇంకా గాలి వచ్చి చెట్లు కొమ్మలు అంటే అవి ఎక్కడైనా జరుగుతాయి అనుకోండి. వర్షాలకు పిల్లలకి సెలవులు ఇచ్చారు కదా, పిల్లలు కూడా ఎక్కువ బయటికి వెళ్ళి ఆడుకుంటూ ఉంటారు. పిల్లలతో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ వర్షాలకి ఏదన్నా చెట్లు కొమ్మలు ఇరిగిపడను, చాలా ప్రమాదాలు, చాలా ఇబ్బందులు జరుగుతాయి. అలాంటప్పుడు పిల్లల విషయంలో కూడా మనం జాగ్రత్తగా ఉండాలి. పల్లెటూరులో పిల్లలైతే మాత్రం అసలు బయటికి వెళ్ళింది ఒక్క నిమిషం కూడా ఉండరు, బయటికి వెళ్ళి ఆడుకుంటూ ఉంటారు. ఇంట్లో ఉంటేనేమో టీవీ చూడటం, ఫోన్ చూడటం, లేదనుకోండి బయటికి వెళ్ళటం, పిల్లలతో ఆడుకోవటం. మా అబ్బాయి అయితే మరీ ఎక్కువండి, ఎప్పుడు బయటికి వెళ్ళి ఆడుకుంటూ ఉంటాడు. ఇంట్లో ఒక్క నిమిషం ఉండడు. ఉండా సరే ఫోను, టీవీ ఇంకింతే, ఖాళీగా మాత్రం అస్సలు ఉండడు. పిల్లల విషయంలోనే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం పెద్దవాళ్ళం తెలుసు, మనం కొన్ని జాగ్రత్తలు తీసుకుంటాం, కానీ పిల్లలు వాళ్ళు చెప్తే వినరు, వాళ్ళకై వాళ్ళకి తెలియదు. ఫుడ్ విషయంలో కానీ ఏదన్నా ఆడుకునే విషయంలో కానీ అస్సలు వాళ్ళకి జాగ్రత్త అనేది ఉండదు. మనమే చెప్తా ఉండాలి. మనం చెప్పినా సరే ఒక్కోసారి వింటారు, ఒక్కోసారి వినరు. వర్షాలు పడుతున్నాయి, స్కూల్ లేదు, ఎంజాయ్ చేయాలి, ఇంక ఇదే తెలుసుద్ది వాళ్ళకి. హెల్త్ గురించి చూసుకోవటం కానీ, ఏదైనా బయటకు వెళ్ళేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు కానీ, వీటి గురించి పిల్లలకి అంతగా తెలీదు. ఇంకా ఎక్కువ వర్షం పడితే బాగుండు, మరిన్ని రోజులు సెలవులు ఇస్తే బాగుండు, ఇంక ఇదే ఆలోచనలో ఉంటారు. ఈ తుఫాన్ వల్ల పెద్దవాళ్ళు బాధల్లో ఉంటే పిల్లలు మాత్రం సంతోషంగా ఉండారు. ఎందుకంటే స్కూళ్ళకి సెలవులు ఇచ్చారు కదా, 3 రోజులు వరుసగా సెలవులు ఇచ్చేటప్పటికి అబ్బాబ్బా వాళ్ళ ఆనందం మాటల్లో చెప్పలేమనుకోండి. సండే రోజు ఒక్కరోజే పిల్లలే అల్లరి భరించలేము. ఇంకా ఇన్ని రోజులు పిల్లల్ని ఇంట్లో భరించాలంటే ఇంకా మామూలుగా ఉండదనుకోండి, మనకు టార్చరే. ఇంట్లో పనులు చేసుకోవడానికి కూడా ఇబ్బందిగానే ఉంటుంది. ఏ పని చేయాలన్నా బయట వర్షం అంతా చలిగా ఉంటుంది, అసలు పని కూడా అర్థం కాదు మనకి. ఇంకా బట్టలు ఉతికి వీటిని ఎక్కడ ఆరేయాలో అర్థం కాదు. ఆరేసిన బట్టలు మళ్ళీ రేపటికి ఆరతాయా ఆరవు, ఇంకా తీగల మీద ఇలాగనే ఉంచాలి. అసలు వాటిని ఎక్కడ ఆరేయాలో కూడా అర్థం కాదు.
ఈరోజు బట్టలు అయితే చాలా తక్కువగా ఉన్నాయి. నా చీరల వాటికే ఉన్నాయి. ఇంట్లో వాళ్ళు ఎవరు బట్టలు లేవు. నిన్న ఉదయం పూట అందరూ స్నానాలు చేశారు. ఇంకా సాయంత్రం అయితే ఎవరు స్నానం చేయలేదు. ఇంకా నా బట్టల వాటికే ఉన్నాయి. ఇంకా నేనంటే పూజలు అవి చేస్తున్నా కదా, అందుకనే 2 పూటల స్నానాలు చేస్తున్నాను. లేదనుకోండి ఈ వాతావరణానికి ఈ చలికి 2 పూటల స్నానం చేస్తాము మనం అసలుకి. కొంచెం మందంగా ఉన్న బట్టలేమో ఇంకా బయట వరండాలో తీగుంది కదా, అటువైపున కొంచెం గాలి అయితే వచ్చిద్ది, అక్కడ ఆరేస్తాను. కానీ వర్షం ఎక్కువ వచ్చిందంటే సరే ఇంకా అవి కూడా వర్షానికి తడుస్తూనే ఉంటాయి. ఇంకెక్కడో చోట ఆరేయాలి కదా, ఇంకా అలా అయితే ఆరేస్తాను. నైట్ పడుకునేటప్పుడు కనుక మనం ఫ్యాన్ వేసుకుంటాం కదా, ఫ్యాన్ కింద ఆరేసుకుంటే త్వరగా ఆరిపోతాయి. ఎంత చలిగా ఉన్నా కానీ ఫ్యాన్ అనేది తగ్గించి పెట్టుకుంటాం దోమల కోసమని. ఇంకా అలాంటప్పుడు కొంచెం ఫ్యాన్ కింద వేసుకుంటే త్వరగానే ఆరిపోతాయి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఉంటారు కదా, చిన్నపిల్లలకి బట్టలు అనేది అవసరము. అలాంటి వాళ్ళు చక్కగా ఫ్యాన్ కింద వేసుకున్నారంటే ఉదయానికల్లా బట్టలు మొత్తం ఆరిపోతాయి. మనం అంటే కొంచెం పర్వాలేదండి, ఇల్లులు అది స్ట్రాంగ్గా ఉన్నాయి. ఎంత పెద్ద వానైనా గాలైనా సరే ఇబ్బంది లేకుండా ఉంటాం. కొంతమంది పూరీళ్ళల్లో ఉంటారు, చిన్న గుడిసెల్లో ఉంటారు. అలాంటి వాళ్ళకి ఎంత ఇబ్బందిగా ఉంటుంది. గాలి వచ్చిందనుకోండి ఎక్కడ ఇంటి కప్పులు వేసిపోయిద్దో, ఎక్కడ రేకులు పడిపోతాయో అని చాలా భయపడిపోతూ ఉంటారు. వర్షం వచ్చిందనుకోండి ఇల్లు మొత్తం కారుతూ ఉంటుంది. గిన్నెలు, తెపాళ్ళు, చట్లు అన్నీ పెడతారు ఇల్లు కారే కాడ. అబ్బా, ఆ కష్టం మాత్రం మామూలుగా ఉండదనుకోండి, చాలా కష్టంగా ఉంటుంది. ఇంకా మనమైతే చాలా బెటర్ అండి, చాలా హ్యాపీగా ఇలాంటి ఇంట్లో ఉంటున్నాము. వానైనా వరదైనా సరే ఇబ్బంది లేకుండా ఉంటున్నాము, టయానికి వండుకుంటున్నాము, తింటున్నాము. ఈ మాత్రమన్నా ఉన్నందుకు మనం చాలా హ్యాపీ. ఈ మాత్రం వసతులు లేక ఇబ్బంది పడేవాళ్ళు ఇప్పటికి కూడా చాలామంది ఉన్నారు. పెద్ద ఏజ్ వాళ్ళు ఉంటారు, ఈ చలికైతే పాపం తట్టుకోలేరు, వాళ్ళు వణుకుతూ ఉంటారు. ఇంకా అలాంటి వాళ్ళు అసలు ఇంట్లోంచి బయటికి రాకుండా దుప్పట్లు కప్పుకోవటము, ఇంకా ఏదో ఒక మూలన కూర్చొని ఉండటమే కానీ అసలు బయటకు వచ్చారంటే మాత్రం ఈ చలికి పాపం అస్సలుగా తట్టుకోలేరు. ఈ వర్షాలకు మాత్రం అందరూ చాలా జాగ్రత్తగా ఉండండి. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.